ఈరోజు వాక్య ధ్యానం. నిన్ను స్వస్థపరచు దేవుడను నేనే. నిర్గమకాండము పదిహేను ఇరవై ఆరు. స్వస్థపరిచే దేవుడు. వైద్యులు ఆరోగ్యం కొరకు ఎన్నో సూచనలను, ఆహార నియమాలను పాటించమని చెబుతారు. ఆ సలహాలు మన ఆరోగ్యానికి మేలు చేసేవే. ఇశ్రాయేలీయులకు దేవుడే పరమవైద్యుడు. వారు నివసించే ప్రదేశాలలో అంటువ్యాధులు, అనారోగ్యాల బారిన పడకుండా ఉండాలంటే దేవుడు చెప్పిన విధులను పాటించడం తప్పనిసరి. కరోనా వస్తే కానీ భౌతిక దూరం, గృహ నిర్బంధం పాటించాలని మనకు తెలియలేదు. కానీ ఇటువంటి నియమాలను దేవుడు ముందే చెప్పాడు. ఆయన స్వస్థపరిచే దేవుడు. భౌతికంగా బాధపడినా, శారీరకంగా నలిగిపోయినా, మానసికంగా కృంగిపోయినా స్వస్థపరిచేది ఆ దేవుడే. ప్రార్థన. దేవా, మా శరీరాలను స్వస్థపరచండి, మా మనసులను బాగు చేయండి, మా ఆలోచనలను నయం చేయండి. ఆమెన్. నేటి సూక్తి. మనిషి ఆలోచనలోనే సగం రోగం దాగి ఉంటుంది. ఆ ఆలోచనలు పోతే సగం రోగం పోతుంది.